మనం ఎన్నో సంవత్సరాల నుంచి గాలిపటాలు ఎగరేస్తూనే ఉన్నాము. అయితే ఇటీవలి కాలంలో ఎక్కువగా గాలిపటం ఎగరేయడానికి ఉపయోగించే దారం వల్ల రోడ్ పైన వెళ్ళే వాళ్ళ నెక్ లేదా ఫోర్ హెడ్కి తగిలి గీసుకుపోవడము, కోసుకుపోవడము, అలాగే వేరే ఇతర బాడీ పార్ట్స్కి బాగా గాయాలు అవ్వడము, కేవలం ఒక ఈ గాలిపటం దారం వల్లనే మనుషులు చనిపోయిన రిపోర్ట్స్ కూడా ఉన్నాయి. కేవలం మనుషులే కాకుండా గాలిలో ఎగిరేటువంటి పక్షులు కూడా చాలా గాయపడుతున్నట్లు న్యూస్ వస్తున్నాయి. మనము ముందు నుంచి ఉపయోగించే మామూలు దారం వల్ల అయితే ఇటువంటి ప్రమాదాలు జరగడం చాలా తక్కువ ఉంటుంది. కానీ ఇప్పుడు ఎక్కువగా ఈ చైనీస్ మాంజా లేదా చైనా మాంజా అనే దారాన్ని ఉపయోగిస్తున్నారు. ఇదేంటంటే చూడ్డానికి దారంగా ఉంటుంది, కానీ ఇది కత్తి అంత షార్ప్గా ఉంటుంది. ఎందుకంటే దీన్ని తయారు చేసే సబ్స్టెన్సెస్ వల్ల ఇది కత్తి అంత షార్ప్గా ఉంటుంది. ఇది రోడ్ మీద వెళ్ళే వాళ్ళకి కానీ, నడుచుకుంటే వాళ్ళు లేదా టూ వీలర్స్ ఎవరైనా సరే వెళ్ళేటప్పుడు ఈ పైనుంచి ఎక్కడైనా ఇది ఫాస్ట్గా వచ్చి పడిందంటే వెంటనే గొంతు లేదా ఫోర్ హెడ్ ఇలా కోసుకుపోయే అవకాశం ఉంటుంది. డెత్ కేసెస్ కూడా ఆల్రెడీ కొన్ని వచ్చున్నాయి ప్రీవియస్ ఇయర్స్లో. గాలిపటం తెగిపోకుండా ఉంటుంది, చూడ్డానికి ఏదో స్టైల్గా ఉంటుంది అనేసి దీన్ని చాలామంది కొనుక్కుంటూ ఉంటారు. అయితే ఇది ఆల్రెడీ మన ఇండియాలో బ్యాన్ చేయబడింది కాబట్టి దీన్ని ఎవరూ కొనుక్కోవద్దు. ఒకవేళ కొన్న వాళ్ళు కూడా దీన్ని యూజ్ చేయొద్దు. వేరే వాళ్ళకే కాకుండా గాలిపటం ఎగరేసే పిల్లలకు కూడా ఒక్కోసారి దీంతో ప్రమాదం అనేది ఉండొచ్చు. ఇంకా ఒక్కరి ఆనందం ఇంకొకరి విషాదానికి ఎప్పుడూ కారణం కాకూడదు కాబట్టి ఎవరైనా సరే ఈ థ్రెడ్ని యూజ్ చేయడం ఆపేసేయండి. గాలిపటాలు ఎగరేసుకోవడానికి మామూలు థ్రెడ్ని యూజ్ చేసుకోండి.